రండి,
మనం కూడా పోదాం.
ఇలాగా తోలేదు కాదు మేడం, ఎటు పోతారు?
మీ ఇంటికే వస్తున్నాం.
మా ఇంటికా?
ఇంటికే వస్తున్నాం అన్న.
మా ఇంటికాడ ఏముంది?
మీ ఇంటికాడ ఏముందా?
ఆ,
ఇప్పుడు సీజనల్ కదా,
డబ్బాలు, టైర్లు,
ఆ,
సీజన్ ఇప్పుడు ఏం సీజన్?
కుండలు,
రెయిన్ సీజన్ కా వర్షాకాలం కాబట్టి ఎక్కువ జ్వరాలు వస్తున్నాయి.
ఆ, వర్షాకాలం. ఆ,
ఇగో మీ ఇంటికి వస్తే పురుగులు పడుతున్నాయి బాబు.
డెంగ్యూ ఫీవర్స్ వస్తుంది. వాడని ఉంటే ఓఆర్ఎస్ పెట్టాలి.
అది మా ఇంటికాడ బాగున్నట్టున్నది.
చెట్లకు ఉన్నట్టున్నాయి ఇట్లాంటి గోళాలు.
ఆ,
నిల్వ నీళ్ళు ఉంటాయి కదా, అందులో
గోళాలు. అవును,
ఓఆర్ఎస్
లార్వాస్ ఫామ్ అవుతాయి.
గోళాలు లేకపోతే మరి నీళ్ళు ఎలా పోసుకో మనం?
నీళ్ళు ఎలా పోసుకుంటారు? మీకు నల్లు ఉంది కదా, డైరెక్ట్ సంపు ఉంది కదా, సంపులో ఉన్నాయి కదా వాటర్. మళ్ళీ ఎక్స్ట్రా ఇవి ఎందుకు బాబు?
ఇప్పుడు ఇల్లు ఇంట్లో ఇంట్లో ఏముంటాయి మేడం అలా?
అలా నీళ్ళు నిల్వ ఉన్నాయా, దోమ వచ్చి గుడ్డు పెడుతుంది అన్న.
అవు.
వర్షం పడి.
అది లా లార్వా ఫామ్ అయితే లార్వా తో తోక పురుగు అంటారు చూసిరా మీరు మీ భాషలో?
ఆహా, దోమలు. ఆ, ఆ,
అది మెసులు మెసులుతో చూసిన బ్లాక్ ఉంటుంది.
అవునవును.
అదే పెరిగి పెద్దగా అయ్యి టైగర్ దోమగా తయారై అది మనల్ని కొడితే డెంగ్యూ జ్వరం వస్తుంది.
డెంగ్యూ.
ఆహాహా.
అందుకోసం నిల్వ నీటిని తొలగించుకోండి మీరు.
ఆహా, ఇంట్లో నీళ్ళు ఉంటే అలా దోమలు ఆలి పురుగు జమ అయి ఆ దోమలు వచ్చి మామూలుగా కుడితే డెంగ్యూ జ్వరాలు తయారవుతాయి అన్నమాట. దాని గురించి మీరు తిరుగుతురా?
ఇక్కడ కొబ్బరి నీళ్ళు వేయండి.
అమ్మ ఏది ఆశ ఎవరు ఇదంతా
ఆ, మేడం
వాటర్,
ఏందమ్మా? తిరుగుతున్నా తిరుగుతున్నా అని అంటున్నావు. యానలు చూడు, నిల్వ నీళ్ళు ఉన్నాయి అందులో.
కొబ్బరి నీళ్ళు కొబ్బరి నూనె వేయాలి.
చెప్తాను మేడం, వారం వారం చెప్తాను మేడం.
కొబ్బరి నీళ్ళు తీసుకురాపో అన్న.
కొబ్బరి నూనెనా?
కొబ్బరి నూనె
నీళ్ళు నిల్వ ఉంటే కొంచెం మీకు
అంటే కొబ్బరి నూనె మాదే పోసుడా?
మీదే
మీది కాకుంటే ఇక మాదా?
మీరు పట్టుకురారా?
ఓ పద్మాక,
ఇక ప్రతి ఇంటికి పట్టుకొస్తే మా దగ్గర ఎన్ని మోయమంటారు చెప్పు.
లేదు, ఇంట్లో ఉంది కాబట్టి కొబ్బరి నూనె వేస్తే అందులో ఉన్న ఏమైనా ఉంటే ఆ పురుగులు అనేది
ఇవి ఇవి
అవునా?
చచ్చిపోతాయి.
పోతే దోమలు తయారు కావు.
అయితే ఇలా పోయి అన్న చూసి చూస్తే మాకు
రాణి, హ్యాండ్ వాష్ గురించి చెప్పాలి ప్రతి ఇంటికి మనం పోయినప్పుడు. అమ్మ ఆశ, డ్రై డే గురించి చెప్పాలి ప్రతి
చాలు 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 చాలమ్మా,
ఉన్న కొబ్బరి నూనె అంతా కుమ్మరిస్తుందాగో.
ఇంటికి. మనం ఏ పని చేసినా చేతులను శుభ్రంగా.
చాలు చాలు చాలు.
నువ్వు చెప్పమ్మా ఆశ.
అంటే దోమ దాని మీద రాలేదా?
మన అంగన్వాడీ టీచర్ తెలుసా మీకు? మీ ఏరియాలో ఉంటుంది అంగన్వాడీ టీచర్.
ఎవరు?
ఈమె వస్తుందా మీ ఇంటికి?
ఆ, తెలుసు. ఏ వస్తారు వీళ్ళు, వస్తారు, తిరుగుతారు.
ఆశాలందరూ తిరుగుతురా? దాన్ని నువ్వేం చెప్తున్నావు?
ఇవాళ రెండు సార్లు కుమ్మరిచిండేరు కానీ
ఆయన నీళ్ళు నిలిచిండే అందులో చూడు. సిస్టర్ తెలుసా నీకు?
తెలుసు, అందరు తెలుసు వాళ్ళు.
మరి వచ్చి చెప్పిపోయినా కూడా నువ్వు నీళ్ళు నిల్వ పెడుతీవి.
అన్న ఇది ఇది ఓపెన్ చేయండి అన్నయ్య. ఇది చూడండి, పురుగులు పారిపోయండి.
ఇలా పురుగులు ఆడే చూంచు.
చాలా
ఉన్నాయి అన్న, పోయినసారి
అవి
చాలా అసలు.
కూడా
దోమలు అయితే అవి
అదే కదా, పారబోయండి అన్నయ్య, పారబోయాలి.
అవే గుడ్డు పెట్టి పెద్ద పెరిగి అవి కుట్టి మనకు జ్వరాలు వస్తాయి అన్న.
పర్వాలేదు.
పారబోయి.
పారబోసేయండి. అది వీటితోనే కదా అన్నయ్య డెంగ్యూ వచ్చింది చూసిన, తోక పురుగులు ఉన్నాయి దాంట్లో.
అక్కడ ఒక డబ్బా ఉన్నది.
ఇలా.
అయ్యో పట్టరా కొంచెం? ఇదే అది నేను పట్టుకుంటాను.
మా గోలే ఫోటో తీస్తే సరిపోతాయి.
చూసినావా బాబు ఎన్ని నీళ్ళు ఉన్నాయో?
ఇట్నే అంపి పెట్టన్నా.
ఇట్లనే అంపి పెట్టు, మళ్ళీ మళ్ళీ ఇట్లా నిల్చోబెట్టకు. మళ్ళీ నిల్చోబెడితే మళ్ళీ యథావిధిగా నీళ్లు నిలిస్తే మళ్ళీ లార్వాస్ ఫామ్ అవుతాయి.
మళ్ళా నీళ్ళు నిల్వ అవుతాయి.
అవునా కదా?
అవును,
మరి ఎప్పుడు నీట్గా ఉంచుకోండి. మనం ఏ పని చేసినా పైన
చిన్న చిన్న
నీళ్ళు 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 పోతున్నాయి.
ఈ టైర్లలో వాటర్ ఇక్కడ నుంచి కూడా టైర్
రాని టైర్ ఉంది కదా.
టైర్ క్యారం బోర్డ్ ఆడటానికి
ఇట్లా వాటర్ అసలు చూసినావా? వాటర్ దీంట్లో కూడా టైర్లు కానీ కొబ్బరి బొండాలు కానీ ఇగో ఇట్లా ప్లాస్టిక్ వాటి కానీ మొత్తం పడేసేయాలి.
ఉన్నాయా నీళ్ళు?
దీనివల్లనే మనకు డెంగ్యూ వస్తున్నది. ఇది ఒకటి మీరు గమనించాలి అన్న. సీసాలు ఇట్లా ఎంత డేంజర్ తెలుసా? కూలర్లలో కూలర్లలో కూడా వాటర్ ఉంచుకోకుండా చూసుకోవాలి. వాడని అయితే ఖచ్చితంగా మీరు డిస్కార్డ్ చేసేయాలి. ఇవన్నీ ప్లాస్టిక్ ఇవన్నీ ఎందుకు అన్నయ్య చెప్పుర్రి?
ఇది ఏడేక పెట్టింది ఇటు పెట్టక్క.
దీనివల్లనే కదా ఇప్పుడు వర్షాకాలము నీళ్ళు
ఇది అది క్యారం బోర్డు ఆడటానికి ఆడ వేసిర్రు, వర్షాలు వస్తున్నాయి కానీ.
ఎందుకంటే మళ్ళా
ఎక్కడ దాకా నీట్గా ఉంటే అయిపోతుంది అన్న. ఇదే కూడా నీట్గా ఉండాలి కదా.
అవును అవును అవును.
మనం ఇక్కడ దాకా రాలేము. సీసాలన్నా ఉన్నాయి సీసాలు.
ఆ సీసాలు
అవి తాగి మంచిగా ఉంది. అందులో కూడా వాటర్ ఉంది.
ఇగో ఇలా కూడా ఉంది డబ్బాల.
వర్షం వచ్చి వర్షం చినుకులను పడే కథ తయారైంది.
ఆ మూతలు లేని ఆ డబ్బాలల్లో మొత్తం ఉన్నాయి నీళ్ళు.
ప్లాస్టిక్ డబ్బాలు ఏం చేస్తారు? అమ్మేస్తారా?
అవి కళ్ళు డబ్బాలు అప్పుడు ఇళ్ళ పోయినప్పుడు కళ్ళు తెచ్చుకున్నాం అనేసి తీసేయాలి.
మరి అది యూస్లెస్ కదా అన్న, తీసేయద్దు మరి.
అది ఆ ప్లాస్టిక్ డబ్బాలు తీసేస్తాను నేను.
మంచిగా చెప్పవన్నీ ఈయనకు అర్థమైతలేదు. కానీ
చెప్పు, ఏ వీటితోని వీటితోని ప్రమాదకరం ఉన్నది అవన్నీ చెప్పు. చెప్తే వాళ్ళు కూడా ప్రజలు తెలుసుకుంటారు కదా.
కూలర్లు కూలర్లలో ఇప్పుడు మనకి ఇంటి చుట్టూ కూడా శుభ్రంగా ఉండాలి. ఎక్కడ కూడా చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. ప్లాస్టిక్ వాటిని అవాయిడ్ చేసేయాలి. కూలర్లో వాటర్ ఉంటే కూడా అవి కూడా డిస్కార్డ్ చేసేయాలి. ఇంకా ఏమైనా టైర్లు ఉంటే కూడా టైర్లలో కూడా వాటర్ ఉంటే తీసేయాలి. ఇంకేమున్నది?
కుండలు,
ఇంట్లో ఇంట్లో ఫ్రిడ్జ్
కుండలు, నా ఇంట్లో ఫ్రిడ్జ్ వెనకాల కూడా వాటర్ వస్తుంది కదా
ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిన ఫ్రిడ్జ్.
వాటర్ అంటే
అన్నయ్య, ఆ వాటర్ను కూడా తీసేయాలి.
అవునవును.
దానివల్ల ఏమైంది, దాంట్లోనే గుడ్లు పెడతాయి మనకి. ఇప్పుడు వచ్చే ఈ డెంగ్యూ ఫీవర్స్ కానీ మనకి మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ కూడా దీనివల్లనే వస్తుంది. సో ఇవి టైర్లు లేకుండా చూసుకోవాలి. కొబ్బరి బొండాలు కూడా ఉంటే కూడా పారేయాలి. అది ఓపెన్గా ఉన్నదనుకో దాంట్లో కూడా వాటర్ ఉండి మనకి ఆ దోమ దాంట్లో అయ్యే అట్లా కూడా అవకాశం ఉంటుంది. సో వాటన్నిటిని కూడా డిస్కార్డ్ చేసి ఇల్లు ఇంటి చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను అన్నయ్య.
ఓకే, విన్నారుగా ఫ్రెండ్స్, ఇదంతా మనం పాటిస్తాం, మనకు కూడా జబ్బులు రాకుండా వీళ్ళు చెప్తారు సిస్టర్లు.
మళ్ళీ.
Okay, bye.